మార్కాపురం పట్టణంలోని స్థానిక ఏబిఎం హైస్కూల్ నందు 2001-2002 సంవత్సరానికి చెందిన 10వ తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం స్థానిక పట్టణంలోని హవేలీ ఫంక్షన్ హాల్ నందు ఘనంగా ఆదివారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా 2001-2002 సంవత్సరం తమకు చదువు నేర్పినటువంటి ప్రధాన ఉపాధ్యాయులు రామకృష్ణారెడ్డి, English teacher Sarojinidevi, Hindi teacher Vasantha Rajakumari, PD Prasadarao, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను పూలమాలలు, దుశ్శాలువలతో మెమెంటోలు అందించి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడుతూ, భవిష్యత్తులో మీరంతా కలిసిమెలిసి ఎవరికి ఏ సమయంలో ఎటువంటి అవసరం ఉన్నా ఒకరినొకరు సహకరించుకుంటూ అభివృద్ధికి బాటలు వేసుకోవాలని, విద్యార్థులకు భవిష్యత్తులో వారి అభివృద్ధికి దోహదపడేటువంటి చక్కని విలువైన సందేశాలను వారికి తెలియజేశారు. అనంతరం ఎంతో ప్రయాసతో మమ్మల్ని ప్రేమించి చక్కని సత్కారం అందించి మరియు విద్యార్థునికి విద్యార్థులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయునులకు విందు ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా వారి ఆశీస్సులను అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు తమ చిన్ననాటి జ్ఞాపకాలను ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో ఒకరికొకరు పరిచయం చేసుకుని గత స్ఫూర్తి జ్ఞాపకాలను నెమరువేసుకున్నారు. అంతేకాకుండా 22 సంవత్సరాల తర్వాత ఇలా కలుసుకోవడం ఎంతో సంతోషంగా ఉందని ప్రతి ఒక్కరూ ఆనందం వ్యక్తపరిచారు. అనంతరం ఈ కార్యక్రమానికి ఎంతో పట్టుదలతో అందరినీ ఒక తాటిపైకి తెచ్చి అందరినీ కలవడానికి కృషి చేసిన షేక్ బాబును విద్యార్థులు అందరూ కలిసి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కిషోర్, రహంతుల్లా, రమేష్, శివారెడ్డి, విజయ్, సురేష్, బోయస్, హేమంత్, శేఖర్ ఇతర విద్యార్థుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించుకోవడం జరిగిందని, పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక చాలా అద్భుతంగా ఉందని విద్యార్థులు తెలియజేశారు.